మిషన్ ఉన్న వాళ్ళ కోసం ఏంటి అంటే ఈ డిజైన్ ఎట్లా వేస్తారో కూడా నేను ఒకసారి చేసి చూపిస్తాను ఇదే వీడియోలో. ఈ డిజైన్ కావాలి అంటే ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకే, ఇంకేమైనా చెప్పాలా, మర్చిపోతున్నానా? సూపర్ అంటే సూపర్గా సెట్ అవుతుంది ఈ పింక్ కలర్తో. వేయక ముందు ఎట్లా ఉంది, చేసిన తర్వాత ఎట్లా ఉంది, వేసిన తర్వాత ఎప్పుడు కుట్టాలి ఎప్పుడు కుట్టాలని అదొక ఆరాటం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎట్లున్నారు, బాగున్నారా? నేనైతే మస్తున్నా, మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు ఒక మంచి డిజైన్ అయితే మీకు షేర్ చేస్తా. అంటే ఆల్రెడీ లాస్ట్ టైం వీడియోలో చెప్పాను, ఒక 3D design చాలా బాగా వచ్చిందని. ఆ డిజైన్ మీకు చూపించడానికన్నా ముందు నా ఫీలింగ్ చెప్తాను మీకు. అంటే నేను ఈ వర్క్స్ ఫీల్డ్కి వచ్చేసి 2 ఇయర్స్ అయిందనమాట. చిన్న మిషన్ ఉన్నప్పుడు ఒక 1 ఇయర్ అయింది, ఈ పెద్ద మిషన్తో ఇంకొక 1 ఇయర్. 2 ఇయర్స్లో చాలా రకాల వర్క్లు అయితే వేసాను. అంటే మంచి మంచి డిజైన్స్ వేసాను. అన్నింటిలోకెల్లా నాకు బాగా ఆనందాన్ని ఇచ్చిన డిజైన్ అయితే ఇదనమాట. సో ఒకసారి నా ఫేస్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది కదా, చాలా అంటే చాలా బాగా అనిపించింది ఈ డిజైన్ వేస్తున్నప్పుడు. తర్వాత వేసినప్పుడు కూడా ఎప్పుడు వేయాలి ఎప్పుడు వేయాలి అని వేసేంత వరకు ఆరాటం, వేసిన తర్వాత ఎప్పుడు కుట్టాలి ఎప్పుడు కుట్టాలని అదొక ఆరాటం. అసలు ఇంత ఎగ్జైట్మెంట్ ఏ డిజైన్కి చూపించలేదు, అంత బాగా నచ్చింది. సో చూడండి, ఇదన్నమాట ఆ డిజైన్ ఎంత బ్రైట్గా వెలిగిపోతుంది కదా. బ్లాక్ కలర్ మీద pink, gold, yellow 3 colours use చేసి ఈ డిజైన్ వేశాను. ఇది వచ్చేసి 3D అనమాట. 3D అంటే ఏంటి అసలు, ఇది ఏమంటారు, ఎంబోజింగ్గా కనిపిస్తుంది ఫ్లవర్ అనేది. సో చూడండి, ఇది ఒక రోజ్ లాగా ఉంది కదా, రోజ్ ఫ్లవర్కి ఎట్లయితే రెక్కలు ఉంటాయో ఆ టైప్లో మనము దీనికి మిషన్ పై వర్క్ చేసిన తర్వాత మనం చేత్తో చేసే పని కూడా ఉంటుందన్నమాట, కొంచెం అంటే చేతి పని సూదితో. సో ఈ పెటల్స్ అనేవి నేను యాడ్ చేశాను ఇట్లా, ఒక మధ్యలో ఒక వైట్ కలర్ పూస వేసాను. ఎంత బాగా కనిపిస్తుందో. దీంట్లో ఫుల్ హ్యాండ్ ఆప్షన్ కూడా ఉంది, కాకపోతే ఇది నా కోసం చేసుకున్నా. సో ఫస్ట్ టైం వేసిన నేను ఈ డిజైను. దీని తర్వాత నాకు ఇప్పుడు 3 ఆర్డర్స్ వచ్చినాయి. ఇంకా 3 ఆర్డర్స్ అయితే ఇప్పుడు ఆల్రెడీ ఒకటి వేస్తున్నాను. దీని తర్వాత ఇంకా 2 ఉన్నాయి వేయాల్సినవి. ఇవి మా ఊర్లో వాళ్ళవి. సో ఇప్పుడే నేను ఆన్లైన్లో పెడుతున్నా. అంటే ఇంతకుముందు షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను, కాకపోతే ఇంకా నేను ఓన్ వాయిస్తో అయితే మాట్లాడలేదు. సో ఇదన్నమాట బ్లౌజ్ డీటెయిల్స్ అయితే. సో చూడండి, ఆల్ ఓవర్ బ్యాక్ బూటీస్ వచ్చినాయి అండ్ టాజిల్స్ కూడా ఇచ్చిన, ఇట్లా చేసిన నేను ఇట్లా సేమ్ అట్లాగే రోజ్ పెటల్తోని. సో ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో. నా మాటలతో నేను చెప్పడం కాదు, ఒక చిన్న కామెంట్ చేయండి, ఓకేనా. బ్యాక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. ఫినిషింగ్ వైజ్ అయితే సూపర్ అంటే సూపర్గా వచ్చింది, ఎలాంటి రిస్క్ లేకుండా వేసింది అనమాట ఈ డిజైను. ఇంకా ఈ క్లాత్ వచ్చేసి మైక్రో వెల్వెట్ అనమాట. మైక్రో వెల్వెట్ పైన ఇది వర్క్ అనేది చేశాను. వెల్వెట్ ఇప్పుడు బాగా వాడుతున్నారు, మంచి ట్రెండింగ్లో ఉంది అది కూడా. అందుకనేసి ఒకసారి ఎప్పుడు హాఫ్ పట్టు మీద వేసాను, రా సిల్క్ మీద వేసాను, టిష్యూ మీద వేసాను. అవే కాకుండా ఒకసారి దీని మీద కూడా ట్రై చేద్దాం అనేసి ఇదైతే తెచ్చిన వెల్వెట్ మీద వేసిన మంచిగా వచ్చింది. సో వీటిలో మనకి కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి నా దగ్గర. నావీ బ్లూ ఉంది, జమ్ని బ్లూ ఉంది, రెడ్ కలర్ ఉంది, బ్లాక్ ఒకటి. మీకు ఏ కలర్ మీద కావాలన్నా నేనైతే వేసి పంపించగలను. అంటే ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది మన దగ్గర. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే వాళ్ళకి చెప్తున్నాను. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ ఉంటుంది. So Indian post or DTDC రెండు అవైలబుల్ ఉంటాయి. మీకు కావాలి అంటే ఈ డిజైన్ కావాలి అంటే ఆర్డర్ చేసుకోవచ్చు, ఓకేనా? సేమ్ ఇట్లాగే కావాలి అన్న చేసిస్తాను. ఏముంది, ఇప్పుడు ఈ బ్లౌజ్కి ఒక సింపుల్ మన శారీ కట్టుకున్న అసలు సూపర్ అంటే సూపర్గా సెట్ అవుతుంది. ఈ పింక్ కలర్తో చాలా బాగుంటుంది కదా, నా ఫీలింగు. మీకు ఎట్లా అనిపిస్తుందో చెప్పండి. ఇంకా మిషన్ ఉన్న వాళ్ళ కోసం ఏంటి అంటే ఈ డిజైన్ ఎట్లా వేస్తారో కూడా నేను ఒకసారి చేసి చూపిస్తాను. ఇదే వీడియోలో లాస్ట్కి యాడ్ చేస్తాను. సో వీడియోని అయితే చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా, ఓకేనా? ఇదన్నమాట డిజైన్ గురించి డీటెయిల్స్. సో చూడండి, ఈ వర్క్ ప్రైస్ వచ్చేసి 1000 రూపీస్ షార్ట్ హ్యాండ్స్కి, ఫుల్ హ్యాండ్స్కి అయితే 1500 రూపీస్. చూడండి ఎంత బాగుందో, ఓకేనా? ఇంకేమైనా చెప్పాలా, మర్చిపోతున్నానా? సో ప్రస్తుతానికి అయితే నాకు గుర్తొచ్చినవి ఇవన్నమాట. సో బ్యాక్ కెమెరా పెట్టి ఒకసారి వేసిన డిజైన్ కూడా చూపిస్తాను. ఈ మనకి చేత్తో చేసే వర్క్ ఉంటుందని చెప్పాను కదా, దీనికి అది చేయలేదు. చేయక ముందు ఎట్లా ఉంది, చేసిన తర్వాత ఎట్లా ఉంది, సో తేడా డిఫరెన్స్ అనేది తెలుస్తుంది కదా మీకు. ఒకసారి చూడండి. మా దగ్గర ఇదే కాదు, చాలా డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. మిషన్ ఉన్న వాళ్ళకు కూడా ఆ బిగ్ డిఎస్టీ, ఓన్లీ బిగ్ డిఎస్టీకి సంబంధించిన డిజైన్స్ ఉంటాయి. అవి కూడా నేను మెయిల్కి సేల్ చేస్తాను. ఎవరికైనా కావాలి అంటే పెద్ద మిషన్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అంటే చిన్న మిషన్ ఉన్న వాళ్ళకి నా దగ్గర లేవు. మళ్ళీ మీరు మెసేజ్ చేయడం, నేను రిప్లై చేస్తా, ఒకవేళ చేసినా మీ టైం వేస్ట్, నా టైం వేస్ట్ అనేసి. సో ఓకేనా, బిగ్ డిఎస్టీ ఉన్న వాళ్ళకి మెయిల్కి డిజైన్స్ కూడా సెండ్ చేస్తాను. ఒకసారి అయితే ఈ డిజైన్ చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఇప్పుడు చూపించిన కదా నా బ్లౌజు, దానికి దీనికి డిఫరెన్స్ చూడండి. నేను వచ్చేసి సిల్వర్ యాడ్ చేసుకోలేదు, నాకు సిల్వర్ అవసరం లేదు అన్నట్టు నేను ఓన్లీ గోల్డ్ మాత్రమే వేయించుకున్నాను. వీళ్ళు వచ్చేసి సిల్వర్ కూడా కావాలన్నారు. ఇప్పుడు ఇక్కడ చూడండి, సో దీనికి ఇట్లా అన్నమాట. సో చూడండి, ఈ పెటల్స్ యాడ్ చేశాను పైనుంచి. ఇవి పెటల్స్ లేకుండా చూడండి ఎట్లా ఉన్నాయో. సో వీళ్ళు వచ్చేసి సిల్వర్ యాడ్ చేయించుకున్నారు. ఇప్పుడు దీనిపైన మనము రోజ్ పెటల్స్ అనేవి సపరేట్గా స్టిచ్చింగ్ చేసుకొని కుట్టాలన్నమాట. సో ఇట్లా సపరేట్గా స్టిచ్చింగ్ చేసుకొని వీటిని ఒక్కొక్కటి కట్ చేసుకొని ఇట్లా ఈ డిజైన్ పైన పెట్టి సూదితో మనం రోజ్ ఫ్లవర్ లాగా కుట్టాలన్నమాట, కట్ చేసి. సో అది ఎట్లా కుట్టాలి అనేది కూడా నేను కుట్టేటప్పుడు మీకు చూపిస్తాను, ఫుల్గా వీడియో అయితే చూపిస్తాను, ఓకేనా? సో చూడండి, ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు రోజ్ ఫ్లవర్ కోసం మనకి పెటల్స్ కావాలి కాబట్టి ఆ పెటల్స్ అయితే వేసుకున్నాను. ఇంకా అవి కట్ చేయడం కోసం నేను మిషన్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి షోల్డరింగ్ మిషన్ అనమాట. నాకు దీని కాస్ట్ వచ్చేసి 400 వరకు పడింది. ఎందుకంటే మనం సీజర్తో కట్ చేస్తే ఆ దార పోగులు అనేవి బయటకు వచ్చేసి ఫ్లవర్ ఫినిషింగ్ అనేది సరిగా కనిపించట్లేదు, నాకు అట్లా అనిపించింది. అందుకనేసి ఇవి కట్ చేయడం కోసం నేను షోల్డరింగ్ మిషన్ అయితే తీసుకున్నాను. సో మనం సీజర్తో కూడా కట్ చేయొచ్చు. ఫస్ట్ బ్లౌజ్కి సీజర్తోనే కట్ చేశాను. చేసిన తర్వాత నాకు అట్లా అనిపించింది, అందుకనేసి ఇంకా ఈ మిషన్తో అయితే కట్ చేస్తున్నా. చూడండి, ఫినిషింగ్ మనకి చాలా నీట్గా వస్తుంది. ఏమైనా దార పోగులు ఏమైనా ఎక్స్ట్రా ఉన్నా కూడా దీంతో మనకి దగ్గరికి అంటే కాలే వరకు అట్లా మనం హీట్ తగిలిస్తే చాలు, మనకి ఏంటంటే ఫ్లవర్ ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. అందుకనేసి ఇది తీసుకున్నాను. కంపల్సరీ ఇది కావాలని అయితే లేదు, ఎందుకంటే అందరి దగ్గర అవైలబుల్గా ఉండదు కదా. ఫస్ట్ బ్లౌజ్ వేసినప్పుడు నా దగ్గర కూడా లేదు. కాకపోతే ఇంకా ఇప్పుడు ఒక 3-4 బ్లౌజెస్ ఉన్నాయి కాబట్టి యూజ్ అవుతుంది అనేసి ఆ ఉద్దేశంతో తెచ్చుకున్నాను అనమాట. సో చూడండి ఎంత నీట్గా కట్ అవుతున్నాయో. ఇట్లా మనం ఇప్పుడు ఈ వేసుకున్న పెటల్స్ అన్నీ ఒక్కొక్కటిగా అన్నీ సపరేట్ సపరేట్గా నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. అట్లా కట్ చేసుకున్న తర్వాత మనం ఫ్లవర్ని అయితే ఆ షేప్లో కుట్టాలి. సో ముందుగా నేను చాలా వేసుకున్నాను, ఎందుకంటే బ్లాక్ నాకు 2-3 ఆర్డర్స్ ఉన్నాయి, అన్నిటికీ యూజ్ అవుతాయి అనేసి ఒకేసారి ఒకే క్లాత్లో ఇట్లా పెటల్స్ అనేవి వేసిన అనమాట. వేసి ఇంకా కావాల్సినప్పుడు అవి యూజ్ చేసుకుంటాను. అంటే ఖాళీగా ఉన్నప్పుడు ఇట్లా చేసుకుంటే మనకు అర్జెంటు వర్క్ వచ్చినప్పుడు బ్లాక్ మీద ఎప్పుడైనా ఏంటంటే టైం సేవింగ్ అవుతుంది కదా. బ్లాక్ అంటే మ్యాక్సిమం వస్తూనే ఉంటాయి వర్క్స్. సో చూడండి అన్ని పెటల్స్ అంటే ఈ బ్లౌజ్కి ఎన్ని కావాలో అన్నీ కట్ చేసుకున్నాను అనమాట నేను. ఇంకా కొన్ని ఉన్నాయి కానీ ఈ బ్లౌజ్కి కావాల్సిన అన్ని కట్ చేసి పెట్టుకున్నా. అట్లాగే కొన్ని వైట్ పూసలు కూడా తీసుకున్నాను. సో ఆల్రెడీ కొన్ని ఫ్లవర్స్ అయితే కుట్టేశాను. మీకు వీడియోలో అయితే ఒక ఫ్లవరు కుట్టేటప్పుడు చూపిస్తాను. సో అదే విధంగా అన్ని ఫ్లవర్స్ అయితే కుట్టుకోవాలి. ఇక్కడ చూడండి, నేను పెటల్స్ కుట్టక ముందు ఒకటైతే వదిలేసాను. ఇంకా ఇప్పుడు మనం 2 పెటల్స్ తీసుకున్నాం కదా, సింగిల్ కూడా పెట్టుకోవచ్చు మనం, డబుల్ కానీ 3 పెటల్స్ కానీ మన ఇష్టం అనేది. ఎంబోజింగ్ ఎక్కువ కావాలన్నప్పుడు ఎక్కువ పెటల్స్ పెట్టుకోవచ్చు. సో నేనైతే 2 పెటల్స్ పెడుతున్నాను, ఎందుకంటే ఎక్కువగా పెట్టినా కూడా మంచిగా అనిపించలేదు నాకు. 3 కూడా పెట్టి చూశాను అంతకుముందు బ్లౌజ్కి, అందుకనేసి ఇంకా నేను 2 తీసుకున్నాను, 2 పెటల్స్. మనము నీడిల్కి అయితే ఇంకా 4 వరుసలు వచ్చేటట్టుగా దారం పోసుకోవాలి. సో చూడండి, 4 వరుసలు వచ్చేటట్టుగా దారం తీసుకొని దానికి మిడిల్లో వైట్ పూస అయితే వేసాను. సో వైట్ పూస వేసేసి ఇంకా చుట్టూ టాకాలు వేసుకోవడమే. అంటే కొంచెం మనకి అటు ఇటుగా సెట్ చేసుకోవాలి. అంటే ఏమైనా క్రాస్ అనిపించినా మనం ఇప్పుడు సైడ్ టాకాలు వేయకముందే అటు ఇటు చూసుకోవాలి. సో చూడండి, ఇప్పుడు మనం 4 వైపులా కుట్టు అయితే వేసుకోవాలి, ఎందుకంటే ఫ్లవర్ అనేది అటు ఇటు జరగకుండా ఉంటుంది. సో ఓకేనా, మిడిల్ ఒకటి కుట్టేసి వదిలేస్తే ఫ్లవర్ జరుగుతుంది కదా, మళ్ళీ అట్లాని మొత్తం అణిగిపోయేటట్టుగా కుట్టొద్దు, ఎందుకంటే అక్కడొకటి అక్కడొకటి ఊడిపోకుండా టాకా వేసుకుంటే సరిపోతుంది. ఏంటంటే పెటల్స్ లాగా మనకి కనిపించాలి కదా ఎంబోజింగ్గా, అందుకనేసి చెప్తున్నాను. సో చూడండి, ఎక్కువ టాకాలు వేసుకోవద్దు, మొత్తం ఫ్లవర్ పెటల్స్ అణిగిపోయేలాగా కూడా ఎక్కువ వేయొద్దు. ఇట్లా కొంచెం పెటల్స్ లాగా పైకి లేచే విధంగా ఉంచండి, ఓకేనా, సరిపోతుంది. సో ఫైనల్ లుక్ అయితే చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇదిగో ఇట్లా అక్కడొకటి అక్కడొకటి టాకాలు వేసేసుకొని మనం చివర ఎండ్ చేసేస్తే సరిపోతుంది. సో చాలా అంటే చాలా బాగా వస్తుంది డిజైను, ఖచ్చితంగా ట్రై చేయండి. ఫస్ట్ టైం యూట్యూబ్లో ఇంతవరకు ఇంత క్లియర్గా ఎవ్వరూ ఎక్స్ప్లెయిన్ చేసి ఉండరు. నచ్చింది అనుకుంటే కామెంట్ చేయండి. ఫస్ట్ టైం యూట్యూబ్లో నేనే అప్లోడ్ చేస్తున్నాను. మేబీ నాకు తెలిసి చేశారు 3D design గురించి, కానీ ఇంత క్లియర్గా ఎవ్వరూ అయితే ఎక్స్ప్లెయిన్ చేసి ఉండరు అసలు, ఇది నేను గ్యారంటీ ఇస్తాను. సో ఫ్రెండ్స్ చూసిరు కదా ఈ డిజైన్ ఎట్లా చేయాలి అనేది మీకు పూర్తిగా చూపించాను. డిజైన్స్ కావాలి అన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. వర్క్ బ్లౌజెస్ కావాలి అన్నా కూడా, అంటే మీ శారీ మ్యాచింగ్ వేయించుకోవాలి అంటే శారీ పిక్ కానీ వీడియో కానీ తీసి వాట్సాప్కి సెండ్ చేయండి. తర్వాత ఈ డిజైన్ ఎట్లా చేయాలి అనేది కూడా చూపించాను. సో ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. ఏమంటారు, ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తే కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమంటారు, మాలాంటి చిన్న చిన్న ఛానల్స్ వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి, ఓకేనా. ఎందుకంటే ఎంతో కష్టపడి వీడియో తీస్తాము కానీ లైక్స్ రావట్లేదు. అందుకే కొంచెం వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేస్తే యూట్యూబ్ ఇంకొకరికి రికమెండ్ చేస్తుంది అనమాట. సో అట్లా మీరు చేసే చిన్న హెల్ప్ నాకు, లైక్ చేయండి, వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూస్తే. ఇట్లాగే మీకు ఇంకా మంచి మంచి డిజైన్స్ అయితే మీ ముందుకు తీసుకొస్తాను. కొత్త కొత్త మోడల్స్ నాకు తెలిసినవన్నీ మీకు షేర్ చేస్తాను. నచ్చితే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా మాట్లాడినో, ఏమన్నా తప్పుగా మాట్లాడి ఉంటే క్షమించండి. ఇంకా బెటర్గా మాట్లాడాలి అంటే కామెంట్ చేసి చెప్పండి. Bye bye.